హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం నేను ఒక పావు కేజీ వరకు ఈ కాకరకాయలని తీసుకున్నానండి. వీటిని ముందుగానే కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. తడి అనేది ఉంటే మనకి పచ్చడి ఖరాబ్ అవుతుంది కదా, అందుకని తడి లేకుండా కడిగి ఆరబెట్టుకొని పైన ఉన్న ఈ బుడుపులని ఇలా పీలర్తో కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే అలాగే కూడా ఉంచుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఇలా కట్ చేశాను పీలర్తో. ఇలాగే మిగిలిన అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఇలా మధ్యలోకి ఒకసారి కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజలు వద్దనుకుంటే తీసేసుకోండి. ఒకవేళ ఇలా లేతగా ఉన్నట్లయితే అలాగే ఉంచండి. ఒక్కొక్కసారి కొంచెం ముదురుగా ఇలా గింజల్లాగా ఉంటాయి కదా, అలా ఉన్నట్లయితే వాటిని తీసేసేయండి. ఇలా ఈ విధంగా ఈ సైజులో మనం ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ సైజులో కట్ చేసుకుంటే ముక్కలు అనేవి కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని ఒక గిన్నెతో, చిన్న గిన్నెతో కొలుచుకోవాలండి. మనం ఇలా కొలుచుకొని చేసుకుంటేనే ఈ పచ్చడికి కరెక్ట్గా కొలతలు అనేవి సరిపోతాయి. నేను చెప్పే విధంగా ఇలా చేసినట్లయితే మీకు ఈ కాకరకాయ పచ్చడి అనేది చాలా బాగా వస్తుందండి, అస్సలు చేదుగా ఉండదు. నాకు ఇవి రెండు కప్పుల వరకు అయ్యాయి కదా. ఈ రెండు కప్పులకి మనం ఒక సగం కప్పు వరకు మనం ఈ చింతపండుని ఇలా పైన ఉన్న నార అంతా తీసేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాంట్లో ఒక సగం కప్పు వరకు వేడి నీళ్ళని పోసుకోవాలి. ఇలా వేడి నీళ్ళని పోసి మనం చింతపండు నానబెట్టుకుంటే తొందరగా నానిపోతుందండి చింతపండు అనేది. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోనే కొద్దిగా మెంతులు, అలాగే జీలకర్ర, ఆవాలను ఒక స్పూన్ వరకు వేసుకొని ఇలా చిటపటలాడేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా చిటపటలాడితే మనకి సరిపోతుంది. ఇలా మాడిపోకుండా రెండు వైపులా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. తర్వాత వేరొక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనెని వేసుకోవాలండి. ఇవి నూనెని వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి అనేది ఈ పచ్చడి చేదు అనేది రాకుండా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ఇలా తయారు చేసి చూడండి, అస్సలు చేదు ఉండదు. మీ పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా తింటారండి, చేదు అనేది అస్సలు ఉండదు. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం ఈ కాకరకాయ పచ్చడిని చేసి పెట్టుకున్నట్లయితే ఒక పదిహేను ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. కొలతలు అనేవి మీరు ఎక్కువ చేసుకున్నట్లయితే ఎక్కువ పెంచి చేసుకోండి. నేనైతే ఈ రెండు కప్పులకి చెప్పాను కదా, మీరు ఎక్కువ చేసుకుంటే ఇంకా చింతపండు, ఉప్పు, కారం అనేది ఎక్కువ తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మరి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం మామూలుగా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేసుకున్నా కూడా మనకి పచ్చడి అనేది నల్లగా కనిపిస్తుంది. ఇలా కొద్దిగా ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. చూసారా, ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కలర్ ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ రాగానే వీటిని తీసి ఒక గిన్నెలోకి పెట్టుకోవాలండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతపండు చూడండి బాగా నానిపోయింది. ఇలా నానిపోయిన దాన్ని రసాన్ని ఇలా పిండుకొని మిగిలిన పిప్పి అనేది మొత్తాన్ని తీసేసేయాలి. ఇలా గుజ్జుగా చేసుకోవాలి చింతపండు అనేది. చూసారా, ఇలా గుజ్జుగా చేసుకొని మిగిలిపోయిన దాన్ని గట్టిగా పిండుకొని పడేసేయాలి. దీన్ని అనేది ఈ రసాన్ని తీసుకోవాలండి మనం. చూసారా, ఈ విధంగా చిక్కగా ఉండేలాగా చూసుకోవాలి. మనకి ఈ చింతపండు అనేది మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో వేసుకొని ఇంకా చిక్కబడేంత వరకు కలుపుకోవాలండి. ఈ చింతపండు అనేది మనకి తిక్కుగా వస్తేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు అనేది దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇలా పూర్తిగా దగ్గర పడాలండి, మనకి గుజ్జులాగా రావాలి చింతపండు రసం అనేది. అలా అయ్యేంత వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడేలాగా కలుపుకోవాలండి. మనకి ఈ ఈ రకంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో మనం రెండు కప్పుల కాకరకాయ ముక్కలకి సగం కప్పు నూనె సరిపోతుంది. ఇది పోపు కోసం అండి. ఈ సగం కప్పు నూనె మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చా పెచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకొని పోపు అనేది బాగా కాగపెట్టుకోవాలండి. ఇలా ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ పోపు అనేది మంచి వాసన రావాలండి. అలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మనం పోపుని పక్కన పెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారాలి. తర్వాత వేరొక గిన్నెలోకి మనం ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇందులోకి సగం కప్పు కారం, అలాగే సగం కప్పు ఇది ఉప్పు సరిపోతాయి. మనకి రెండు కప్పులు తీసుకున్నాం కదా, దానికి కొలతలు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతులని ఇలా మెత్తగా పొడిలాగా చేసుకొని వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. కొంచెం ఉప్పుని తీసి పక్కన పెట్టాను నేను. అది లాస్ట్లో మనం టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చండి, లేదంటే మీరు ఇప్పుడే కూడా వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. ఉప్పు అనేది తక్కువ అయితే కూడా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే కష్టమవుతుంది కదా అలా.
కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ కారం అనేది ఈ కాకరకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా బాగా కలుపుకొని మనం ముందుగా చల్లార పెట్టుకున్న ఈ నూనెని వేసుకోవాలి. పోపు అనేది వేడిగా ఉన్నప్పుడు వేసినట్లయితే కారం అనేది నల్లగా అవుతుందండి, పచ్చడి కూడా నల్లగా అనిపిస్తుంది మనకి. అందుకని ఈ కా నూనె అనేది పూర్తిగా చల్లారి పెట్టిన తర్వాతనే వేసుకోవాలి. అలా అయితేనే పచ్చడి మనకి ఎర్రగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఎర్రగా కనిపిస్తుంది పచ్చడి అనేది. మనం ఈ పచ్చడిని కలిపిన తర్వాత వెంటనే గాజు సీసాలోకి పెట్టుకోవాలండి. లేదంటే ఇలా స్టీల్ గిన్నెలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పచ్చడి పెట్టినట్లయితే త్వరగా పాడవుతుంది. నేను కలపడం కోసమే ఈ గిన్నెను తీసుకున్నానండి. మనం పచ్చడి కలపడం అయిపోగానే ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకోవాలండి పచ్చళ్ళు అనేవి ఎప్పుడైనా. అలా అయితేనే ఖరాబు కాకుండా ఉంటాయి పచ్చళ్ళు. మనం ఇలా పూర్తిగా కలిపిన తర్వాత పచ్చడిని వేరొక డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలండి. ఈ పచ్చడికి అనేవి నీళ్లు తగలకుండా ఉన్నట్లయితే ఎక్కువ రోజులు ఖరాబు కాకుండా ఉంటుంది పచ్చడి అనేది. చూసారా, ఈ కాకరకాయ నిల్వ పచ్చడి అనేది ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే అండి, ఒక రెండు రోజుల తర్వాత చూసినట్లయితే ఈ పచ్చడి నూనె అంతా పైకి తేలుతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.